Welcome back to Gangu family.
చుట్టం పక్కం నాతో ఉండేవాళ్ళు, నన్ను నమ్మిన వాళ్ళే అన్న తమ్ముడు.
So thank you so much అందరికి. ఇమ్రాన్ అన్న గుట
మల్లె పువ్వు దండాను ఎప్పుడు మాకు అండా.
వచ్చిన డబ్బులు కూడా సగం ట్రస్ట్ చేస్తుండు, చాలా మందికి హెల్ప్ చేస్తుండు. ఇలాంటి అన్నకు మొన్న ఆట వచ్చింది.
Hi Kattappa.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
నీకు 90 దానికి వస్తుంది.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
Kattappaకి పెళ్లి కుదిరింది.
ఆ పంచభూతాల తోడుగా ప్రేమ
పెళ్లి కార్డు చూడు రోయ్, పెళ్లి కార్డు మీ అందరు చూడుర్రి. అంటే నువ్వు వెళ్ళిపోయినావు, మీ వీడికి వెళ్ళిపోయినావు, ఎన్ని రోజులు ఉంటావు అది అన్నట్టు మాట్లాడుతున్నారట. Welcome back to Gangu family. ఇవాళ అయితే నేను srisailamకి అయితే వచ్చిన, ఏదో ఇక సరదా సరదాగా అయితే వచ్చేసిన. వచ్చినాక kattappaని చూస్తే మస్తు సంతోషం అయింది. ఎందుకంటే ఇమ్రాన్ kattappa ఒక మంచి షాప్ అయితే పెట్టించిండు, ఇక్కడ ఒక మంచి కిరాణా షాప్ పెట్టించిండు. అట్లనే మన పరేషాన్ కాటేజ్ kattappaనే చూసుకుంటుండు మొత్తం. అంటే మొత్తం ఆయన చేయలేనే ఉంది. ఎవరైనా కావాలంటే Kattappaకి డైరెక్ట్ ఫోన్ చేస్తే అయిపోతుంది. Kattappaది ఇప్పుడు మన షాప్ అయితే మీ అందరికీ చూపిస్తా ఆగండి. ఇంకా పెయింటింగ్ అదంతా కాలే, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, చూపిస్తా ఆగండి. అయితే Kattappaకి మంచిగా ఒక కిరాణా షాప్ అయితే పెట్టించారు. ఇమ్రాన్ kpanna కలిసి అయితే మంచిగా Kattappaకి అయితే ఒక కిరాణా షాప్ అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టించారు. ఒకసారి మీరు చూడొచ్చు. హాయ్ kattappa.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
ఎట్లుంది లైఫ్?
మంచిగానే ఉంది. వీడికి వచ్చిన తర్వాత చాలా బాగుంది. హోటల్స్ కావచ్చు, ఇది కావచ్చు, అన్నీ నాకే అప్ప చెప్పారు అన్న వాళ్ళు.
ఇప్పుడు కాటేజ్ మొత్తం నువ్వే చూసుకుంటా, ఏదున్నా ఆర్డర్స్ మొత్తం మొత్తం kattappa అయితే ఒక 2 నిమిషాలు గ్యాప్ లేకుండా ఫుల్ బిజీ అయిపోయాడు.
అంటే షాపు అన్నీ
ఇప్పుడు kattappa షాప్లో ఏమేమి అమ్ముతాడో మీ అందరూ చూపిస్తా. kattappa ఏమేమి అమ్ముతావు చూపి షాప్లో.
రైట్.
Sprite
15.
15 rupees ఆగో, 5 రూపాయలు దొరికే 50.
అరే అరే
ఇమ్రానా చూడిగో దొంగ లెక్కలు చేస్తున్నా ఇగో చూడు. చూసి కదా, మనం అయితే ఇప్పుడు kattappa దుకాణానికి అయితే వచ్చేసినాం. kattappa దుకాణం అంతా మీ అందరికీ చూపిస్తా. చూసినట్లయితే ఇక్కడ చూడుర్రి, లేస్ ప్యాకెట్లు అన్ని ప్యాకెట్లు అయితే kattappa వచ్చినాయి. మన తమ్నేల్ చేసే సూర్యబాయ్ కూడా వచ్చేసిందా భయ? అన్న కుర్కురే ప్యాకెట్ కావాలట. అయ్యే మన
kattappa ఇస్తేనే తీసుకుంటాను అన్న. kattappaని ఇస్తేనే తీసుకుంటాను. kattappa షాప్కి వచ్చిన కాబట్టి
ఏం
kattappa shop
అన్న Congrats.
కావాలి చెప్పు. Thank you so much.
Congrats.
ఏం కావాలి చెప్పు.
అన్నీ కావాలా?
Chilli boy mango jelly boy sound లేకుండా.
అన్ని తీసుకో, ఏది కావాలి?
తీసుకో వీడియోలో మంచిగా మోకల మోక.
ఏది ఇగో ఏదైనా సరే బిల్లు కట్టలేదు, మనది కాదు మన అందరిది కాబట్టి
మన అందరూ అన్నప్పుడు మనం ఎందుకు కడతాం భయ్?
మన అన్నప్పుడు మనం పైసలు తీసుకుంటాం.
అన్నా ఇమ్రాన్ చూడాలి అన్ని తీసుకుంటారు, బిల్లు కడతలేరు.
వాళ్ళు తీసుకురా, ఒక్కడు కూడా తీసుకోలే. ఇమ్రాన్ ఇగో నేనైతే
ఇంకా బిల్లు కాలేదు గంగుది, బిల్లు కాలేదు ఇంకా.
ప్రతి ఒక్క దానికి బిల్ వేస్తుండు, మళ్ళీ మనం మనం తీసుకుంటాం.
అయ్యో మనది కాదు భయ్, మన కాదు మన అందరిది. ఇమ్రాన్ అన్నకి ఇగో ఇమ్రాన్ అన్నది కేపీ అన్నది ఇది కాబట్టి బిల్లు బరాబర్ తీసుకోవాలి, కావాలంటే డిస్కౌంట్ చేయాలి లాస్ట్.
సబ్స్క్రైబ్ వాళ్ళం భయ్ మేము, ఆ మాత్రం ఇయ్యరా మాకు అంటాడు. డిస్కౌంట్ ఇస్తా, 90% డిస్కౌంట్ ఇవ్వాలి మనం.
90 నాకే రాదు, 90% డిస్కౌంట్.
నీకు 90 నీకు 90 దానికి వస్తుంది.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
ఏ నేను ఏం తాగానా, నేను తాగుతాను ఇంకా,
పెద్ద పీప చదవా అన్న, థమ్స్ అప్ అన్న.
నేను తాగుతానా? చూడు ఇట్లా జోకులు చేస్తాను. ఏది కావాలి చెప్పు,
అబ్బాయి ఆ దుకాణం చూపించారా మాకు?
చూపిస్తుందా?
షాప్
చెప్పులు చెప్పులు వదిలేసే వాళ్ళము
అయ్యో చెప్పులు వదులుతాం భయ్. అయ్యో
దాన్ని ఎవరెవరు వస్తారా రండి భయ.
మీ అందరికి చెప్పాలి ఒకటి ఆగు. kattappaకి పెళ్లి కుదిరింది.
ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచు.
వేరే కాదు, చూపి చూపి
ఇగో మీ అందరు చెప్పురా, ఇంకెంతమంది పోర్లని
నువ్వు, నేను కాదు వీడియో చూస్తాడు ఎవరు చూడు, ఫోన్ గెలికేది ఎవరు Gangu మెసేజ్ చేసేవాళ్ళు Gangu.
నేను అసలు ఎవరు జోలి పోను, ఈయననే మెసేజ్లు చేస్తాడు అందరు ఆడోళ్ళకి.
అబ్బా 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 చూసుకోండి, మీరు చేసిన వాళ్ళు ఎవరో తెలుస్తాగా, ఎవరు చేస్తారు తీసుకోండి.
అన్న నాకు థమ్స్అప్ ఇవ్వవా? అగో తీసుకో అంటుండు చూసినావా? ఒక కస్టమర్ వచ్చి థమ్స్అప్ పడితే
అబ్బా అబ్బా అబ్బా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఎట్లుండాలా?
నువ్వు అడ్డం
అన్న ఇగో, అన్న ఇగో నేను ఇస్తున్నానా, తీసిస్తున్నా అన్న
ఈయన కస్టమర్ కూడా కాదు, ఈయన అడ్డం నిలబడ్డాడు ఇంత, ఈయన అడ్డం నిలబడ్డాడు ఇంత, ఏడికి పోనీకి వస్తుంది ఆడు, అందుకే తీసుకోండి.
వస్తుంది భయ్, రా అన్నా.
నువ్వు పక్క జరగది ఏది కాదా?
సరే తీసి అన్న ఇంకేమేమో లేపు. మొత్తానికి kattappaకి పెళ్ళి అయితే కుదురుతుంది. పెళ్ళిగో పెళ్లి కార్డు చూడరు, పెళ్లి కార్డు మీ అందరు చూడుర్రి.
చూడు, వరలక్ష్మి సుభాష్ తోనంట. ఎవరు సుభాష్ వరలక్ష్మి అంటే ఈడ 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 అన్నకి కార్డు వచ్చింది, ఈడ పెళ్లి పెళ్లి అన్న కార్డు.
ఏమో సుభాష్ అని పేరు మార్చుకున్నట్టు. సరే వంత వదిలే కానీ ఇప్పుడు లైఫ్ ఎట్లుంది? మన కొత్త బిల్డింగ్ అట్లా ఇది
కొట్టు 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 మామ.
కొత్త షాప్ ఓపెన్ చేసినావు, ఎట్లుంది కదా? అదే మళ్ళా వాటర్ బాడీ ఇది మాయా నువ్వు, అదే మళ్ళా వాటర్ బాడీ ఇది మాయా నువ్వు మా దాకా ఆడుతున్నావు తెలుసా kattappaతోటి ఎంత ఫ్యాన్. అగో మన అంకుల్ కూడా వచ్చేసిండు, మన అంకుల్ కూడా పరిచయం.
నార్మలా మన అంకుల్ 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 అంకుల్
అంకుల్ అంకుల్ అంకుల్ అరే ఇగో అన్నా నేను ఏమంటున్నా అంటే, ఇగో ఇమ్రాన్ అన్న మంచిగా దుకాణం పెట్టించిండు అన్న, ఇప్పుడు కాటేజ్ కూడా kattappaనే చూసుకుంటుండు.
అవును kattappa. అవును
ఆయనకి ఎట్లా అనిపిస్తుంది అని అడుగుతున్నా.
అవు kattappa ఎట్లా అనిపిస్తుంది? నెక్స్ట్ కాటేజ్ కూడా నీకేద్దాం అనుకుంటుండు ఇమ్రాన్ అన్న.
నిజం అయ్యా
నిన్ను వీడికి ఎందుకు పంపించిండు? మొత్తం మీకు రాజధానికి పంపించిండు.
అదా ఉంగట్రా, నువ్వు షాప్లోకి బయటకు వస్తలేడు చూసినా?
అరే
ఎంత షాప్ పెట్టుకుంటే మాత్రం మళ్ళీ ఉంటాడా?
కస్టమర్లు
సో మొత్తానికి అయితే ఇప్పుడు kattappa అట్లా దుకాణాలలో ఏమేమి ఉన్నాయో అన్ని kattappa చూపిస్తాడు. దాని చూద్దాం. సరే తీసారు అడ్డముంది. సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు.
కోక్స్ కావచ్చు,
కోక్స్ కాదు నాయన ఇది.
ఓకే,
డైట్ కోక్,
బాదం మిల్క్, సోడా, సోడాలో 3 ఫ్లేవర్స్ ఉన్నాయి. మళ్ళీ స్ప్రైట్, థమ్స్ అప్, మజా, ట్రంటా, లిమ్కా. అంటే సాటర్డే సండే దొంగ. ఇప్పుడు సాటర్డే సండే మన సబ్స్క్రైబర్ చాలా మంది వస్తారు కదా, ఫుల్ షాక్ ఉంది, ఇంకా షాక్ కూడా వస్తుంది. మొత్తం వాటర్ తెలుసు.
ఓపెన్ అంటే దారా ముందరికి
సార్.
అరే
బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా ఉన్నాయి. ఇగో పంచాయతీ తీసుకుని పైసలు కట్టలేడు ఇంకా.
అన్న ఎవరైనా ట్రిమ్మర్ తెచ్చిర్రు అన్న, జర kattappa నెత్తి మీద ఎక్కువ అయిపోయింది. డైపర్ ఎందుకుంటారా ఈడ?
ఆయన అంకుల్ అయిన కానీ ఆయనకు ఏం మాట్లాడాలో.
సరే ఇంకోటి చెప్తా, బయటకే దా బయటికి పోదా.
చెప్పండి.
చెప్పడంట అన్న, చెప్పడంట అన్న. అంకుల్ అంకుల్ అరే ఎందుకన్నా కుర్చీలో కొట్టు ఆ kpanna చెప్పు.
నేను కుదురుకున్నాను అసలు ఎదవను నేను.
అన్న వాళ్ళు కూడా ఇప్పుడు అన్నని కలవానికి వచ్చాడు. kattappa వీడియో చేయడానికి వచ్చిర్రు అన్న వాళ్ళు. అన్న ఏం వీడియో కట్టపని చూసామని srisailam దాకా వచ్చిరట అన్న వాళ్ళు.
జనవే నీడై నడిచే లోకం నాదంట, నానే నాకు చెప్పిన నీదే ఇదంట.
చూడడానికి వచ్చిన
చుట్టం పక్కం నాతో ఉండేవాళ్ళు, నన్ను నమ్మిన వాళ్ళే అన్న తమ్ముళ్ళు.
ఆయన వెల్డింగ్ పని చేస్తాడు.
అంటే నా పాన్ షాప్ డబ్బాలని
కళ్ళద్దాలు ఏడుపులేదు.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇంకోటి తీసుకొస్తాడు.
kattappa షాప్ చూపిస్తామంటే ఏమైతుంది మొత్తం వీడియోలా. అన్న పంతులన్నాడు, పంతులన్నా
పంతులన్నా తీసుకోవాలా? అరే అన్న తీసుకురా.
ఇంకోటి ఇది కలర్ హైలైట్ ఉందా
అన్న? చెప్పేదానికన్నా ఎక్కువ
అయితే మంచిగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిర్రు. వచ్చి ఒక kattappa చూసి అయితే అన్న వాళ్ళు అయితే ఇన్న ఆగిరు. అన్న ఏమైంది మనం చెప్దాం.
ఆయన వెల్డింగ్ పని చేస్తాడు, కొంచెం వెల్డింగ్ పని చేస్తాడు. మీరు ఏం
అరే
పని చేసిన.
అన్నా నీ పేరు బాలా? అన్న పేరు బాలన్న.
ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు.
హాయ్ అండి, నేనంటే ఉప్పల్ బాలండి.
మొత్తానికి అయితే ఇప్పుడు కలిసి అన్న వాళ్ళు మంచిగా టైం పాస్ చేసి అయితే వేరు. ఇట్లానే డైలీ మస్తు మంది వచ్చి టైం పాస్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇమ్రాన్ అయితే ఇట్లా షాప్ పెట్టించాడు. Kattappa ఏమనిపిస్తుంది మళ్ళీ, ఎట్లుంది ఇక్కడ?
ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా బాగుంది. So thank you so much అందరికి. ఇమ్రాన్ అన్న గుట
మల్లె పువ్వు దండ నువ్వు ఎప్పుడు మాకు అండా.
ఎందు గురించి అంటే ఇంత పెద్ద షాప్ ఇంత షార్టేజ్ నడిపిస్తుండు, వచ్చిన డబ్బులు కూడా సగం ట్రస్ట్కి వేస్తుండు, చాలా మందికి హెల్ప్ చేస్తుండు. ఇలాంటి అన్నకు మొన్న ఆట వచ్చింది, చాలా మంది బాధపడ్డారు, చాలా మంది కూడా వచ్చి అడిగారు. సో అన్న అయితే ఇప్పుడు సెట్ అయిపోయిండు. సో అందరు మొక్కండి, ఎందు గురించి అంటే అన్న ఇంత హెల్పింగ్ ఇంత చేస్తాడు కదా, అన్న బాగుంటే అందరం బాగుంటాం కాబట్టి. సో అందరి తరపు నుంచి, మన సబ్స్క్రైబర్ తరపు నుంచి, మన టీం నుంచి, అందరి తరపు నుంచి thank you so much everyone. ఎందు గురించి అంటే అన్న బాగుండాలని అందరు చాలా మంది మొక్కుతారు, అన్న బాగుండాలని అందరం కోరుకుందాము. సో మీరు అందరు కూడా కొంచెం పేరు చేస్తే అన్న ఇంకా బాగుంటాడు. సో ఈడ వచ్చి kpanna గుట్టంగా చాలా సపోర్ట్ చేస్తుండు. అయితే నేను హ్యాపీగా ఉన్నా. సో ఇట్లనే ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నా అన్న అయితే హ్యాపీగా ఉండాలి, అలా అందరం ఈ టీం మొత్తం అందరం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
సో అందరికీ ఒకటి చెప్తున్నా, ఇది కలవనికి వచ్చేటోళ్ళు వచ్చినాక Kattapani పాపం గలీజు అంటున్నారంట. అంటే నువ్వు వెళ్ళిపోయినావు, వీడికి వెళ్ళిపోయినావు, ఎన్ని రోజులు ఉంటావు అది అన్నట్టు మాట్లాడుతున్నారట. సో అందరికీ మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇది కలవనికి వచ్చిన వాళ్ళు కొంతమంది Kattapani ఇట్లా గలీజుగా అంటున్నారంట. అంటే తీసేసినట్టు చెప్పి మాట్లాడుతున్నారు. జర అట్లా ఏం చేయకూరి, ఆయన కూడా మన లెక్క మంచిగా దాని గురించి అదే బాధపడుతుండు. నిన్నటికే ఫోన్ చేసి అందుకే కలవనికి అయితే తీయడానికి వచ్చిన. ఈ ఒక్క మాట మీ అందరు అర్థం చేసుకుంటారు. వచ్చిన వాళ్ళు ఎవ్వరు జర తిట్టకురి, జర ఏమేమో చేస్తున్నా, ఏం చేస్తున్నా.
చాలా మంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు, వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చినా అదంతా అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము నేనేమి వెళ్ళిపోలే, అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేటట్లే మేము ఉన్నాము. సో ఎవరైనా సరే కొంచెం ఆలోచించి మాట్లాడండి ప్లీజ్.
Right, bye.